హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇప్పటికే మనం అకాల వర్షాల గురించి పూర్తిగా కూడా వీడియోలు చేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ తారీఖుల్లో ఏ ఏ జిల్లాలో వర్షాలు నమోదవుతాయని క్లియర్ కట్గా అయితే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూ వస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మాత్రం అకాల వర్షాల వల్ల ఈదురు గాలులు ఎక్కడ ఎక్కువగా ఉంటాయి, అలాగే ఉరుములు మెరుపులు ఎక్కడ ఎక్కువగా ఉంటాయి, వడగళ్ళ వర్షాలు ఏమైనా పడే అవకాశం ఉందా లేదా అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముఖ్యంగా మాత్రం మే నెల అంటే అందరికీ కూడా పూర్తిగా ఎండలపై దృష్టి పెడతారు, భారీగా ఎండలు ఉంటాయి అని. కానీ అకాల వర్షాలు ప్రతి సంవత్సరం కూడా మే నెలలో కురుస్తూనే ఉంటాయి. దానిలో భాగంగా ఈ సంవత్సరం కూడా వర్షాలు అకాల వర్షాలు కురిసే అవకాశం అయితే ఎక్కువగా ఆరో తారీఖు నుంచి పదో తారీఖు మధ్యలో అయితే ఉంది. ఇక ఈ అకాల వర్షాల సమయంలో కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో ఈదురుగాలు కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. దాదాపు ముప్పై నుండి యాభై కిలోమీటర్ల మధ్య భారీ ఈదురుగాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని చోట్ల పెద్ద పెద్ద వృక్షాలు పూర్తిగా నేల కొరిగే అవకాశం అయితే ఉంది. అలాగే విద్యుత్కి కూడా అంతరాయం వచ్చే అవకాశం అయితే తప్పకుండా అయితే ఈ అకాల వర్షాల సందర్భంలో అయితే ఉంది. అలాగే వీటితో పాటుగా మరికొన్ని చోట్ల కొన్ని కొన్ని ఆ పంట నష్టం వల్ల పూర్తిగా కూడా పంట పడిపోయే అవకాశం అయితే ఈ అకాల వర్షం సమయంలో వచ్చే ఈదురుగాలు వల్ల అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఈదురుగాలు వల్ల కొంచెం నష్టం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోస్తా భాగాల్లో ఎక్కువగా నష్టం జరిగే అవకాశం ఉంది. విద్యుత్కి అంతరాయం జరిగే అవకాశం ఉంది. అలాగే పెద్ద పెద్ద వృక్షాలు పడిపోయే అవకాశం అయితే ఉంది. అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కొన్ని పంట పొలాలు నీట మునిగి అలాగే ముఖ్యంగా నేల కొరిగే అవకాశం అయితే ఈదురుగాలు వల్ల అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఉరుములు పిడుగులు కూడా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో భారీ ఉరుములు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలు, అలాగే సముద్రానికి దగ్గరగా ఉన్న రాయలసీమ, దక్షిణాంధ్ర ప్రాంతాలు, అలాగే నల్లమల్ల అటవీకి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల ఎక్కువగా భారీ ఉరుములు మనం చూసే అవకాశం అయితే ఈ అకాల వర్షాల సమయంలో అయితే ఉంది. కాబట్టి ఉరుములకి కూడా ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ ఉరుముల సమయంలో కొన్ని కొన్ని చోట్ల కొన్ని పిడుగులు కూడా పడే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా పిడుగుల్ని కూడా చూసే అవకాశం అయితే మే ఆరో తారీఖు నుండి పదో తారీఖు మధ్యలో అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఎక్కువగా భారీ ఉరుములు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అక్కడక్కడ పిడుగులు కూడా ఉండే అవకాశం ఉంది. తీవ్రమైన ఈదురుగాలు ఉండే అవకాశం అయితే ముప్పై నుండి యాభై కిలోమీటర్ల మధ్య అయితే గాలులు వీచే అవకాశం అయితే ఉంది. అంటే గాలి దుమ్ములాగా వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఈ అకాల వర్షం సందర్భంలో అయితే ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వాతావరణం మారిపోతుంది. ఒకేసారి భారీ ఈదురుగాలు వస్తాయి. ఆ తర్వాత కొన్ని వర్షాలు, అక్కడక్కడ ఉరుములు పిడుగులు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా వీటితో పాటుగా కొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల వడగళ్ళ వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. మార్చిలో పడే వర్షాలు కానీ ఏప్రిల్ మే నెలలో పడే అకాల వర్షాల సమయంలో ముఖ్యంగా మనం వడగళ్ళని చూసే అవకాశం ఉంటుంది. ఈ అకాల వర్షాల సమయంలో కూడా కొన్ని అకాల వర్షాల సన్ సమయంలో ముఖ్యంగా వడగళ్ళను కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు కానీ రైతులు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కొంచెం సముద్రానికి దగ్గరగా ఉన్న ఎక్కువ ప్రాంతాల్లో ఏదైతే ఇటు కోస్తా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో ఉన్నాయో ఆ ప్రదేశాల్లో భారీగా ఈదురుగాలు, అలాగే ముఖ్యంగా ఉరుములు, పిడుగులు, అలాగే ముఖ్యంగా వీటితో పాటుగా ముఖ్యంగా ఒకటి రెండు చోట్ల వడగళ్ళను కూడా చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మాత్రం మే ఆరు నుండి పది మధ్యలో ఎక్కువగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే కోస్తా భాగాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, రాయలసీమలో చెదురుమదురుగా వర్షాలు, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా దక్షిణ తెలంగాణలో భారీ వర్షాలు, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, పడమర తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. రోజు కూడా మీకు ట్రాక్ చేస్తూనే ఉంటాను వర్షాల గురించి. ఎందుకంటే ఈ అకాల వర్షాలు ఈ రోజు ఉన్న పరిస్థితి రేపటికి ఉండదు. పూర్తిగా కూడా వర్షాలు దిశ మార్చుకునే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం చెప్పేది మాత్రం ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి మాత్రమే. రానున్న రోజులు ఏమైనా వర్షాలు దిశ మార్చుకుంటే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you అండి.